అన్న, చేయొచ్చా?
రైట్. రైట్.
మీడీయా మిత్రులకి నమస్కారము. నా పేరు ఇనాముల్లా బుడన్ సాబ్ బుల్లి మనవడు ఆ వారసుడిని. ఈ ఆస్తి ఏరా వాళ్ళు కబ్జా చేసినారు. ఆ చేసిన వ్యక్తులు వచ్చేసి బేపారి మొహమ్మద్, ఎమ్మెల్యే పిఏ నిసార్, హాల్ అయిన వాటం యూసుఫ్, ఇంకా చాలామంది ఉంటారు దీని వెనకాల. వాళ్ళు కబ్జా చేసినారు. దాదాపు దీని వెనకాల 2 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, నాకు ఎవరు న్యాయం చేయలేదు. ఈ భూమి సర్వే నంబరు 804, 1 ఎకరా 25 సెంట్లు. ఇది మనము చాలా దగ్గర అధికారుల దగ్గర పోయినాము, మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. చాలామంది దగ్గర పోయి చాలా నేను రిక్వెస్ట్ చేశాను, ఎవరు న్యాయం చేయలేదు. పోలీసు వాళ్ళ ద్వారా న్యాయం చేయలేదు, రాజకీయం వల్ల న్యాయం చేయలేదు, ఎవరి వల్ల నాకు న్యాయం జరగలేదు. నేను ఏరే వాళ్ళు తెలిసిన వాళ్ళు మా బంధువులు ఉంటే, "రే, నీకు ఇక్కడ న్యాయం జరగదు, మీరు ఒకసారి దస్తగిరి అనే వ్యక్తి ఉన్నారు, ఆయన దగ్గరికి పోండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది" అన్నారు. నేను ఒక వారం 10 రోజుల ముందు ఆడికి పోయి నేను పోయి ఉంటే ఆయన దగ్గర మాట్లాడినా, విషయం చెప్పినాను. ఆయన ఒకటే మాట అన్నారు, నేను నీకు న్యాయం చేస్తాను, నీ డాక్యుమెంట్ పక్కా ఉంటే నీకు న్యాయం చేస్తాను, నీకు ఎలాంటి ద్రోహం లేకుండా మీకు న్యాయంగా నేను చేస్తాను. నాకు ఒకటి కండిషన్ పెట్టినాడు ఆయన దస్తగిరన్న. ఏమో కండిషన్ పెట్టినాడంటే, నాకు ఒక రూపాయి డబ్బు వద్దు, నేను మీకు న్యాయం చేసే వరకే నా పని, మీ భూమి మీకు పక్కా ఉంటే నేను న్యాయంగా ఖచ్చితంగా ఇప్పించి ఇస్తాను.
అంటే దస్తగిరి అనే వ్యక్తి ఆఫీసర్ కాదు, అలా అనే ఒక రాజకీయ నాయకుడు కాదు, ఒక కేసులో ముద్దాయి. అతను మీకు ఎలా న్యాయం చేయగలుగుతారని చెప్పి అనుకుంటారు మీరు?
అన్న, ఆయన ఏం చేశాడో ఏమో గతం విషయం నాకు తెలియదు. ఆయన దగ్గర న్యాయం జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్మి ఆయన దగ్గరికి పోయాను.
ఆఫీసర్ న్యాయం చేయలేకపోయారు కదా, ఈయన ఏం న్యాయం చేయగలుగుతారు మీరు ఆలోచిస్తున్నారు?
నేను అంతవరకు ఆలోచించలేదు. ఆయన ఒక వ్యక్తి మామూలుగా న్యాయం చేస్తారని ఏరాలో మీ టాటోలో చెప్పి ఉంటే నేను ఆయన దగ్గర పోయినాను, ఒక నమ్మకంతో పోయినాను. ఇంకా దాని తర్వాత దేవుడు ఉన్నాడు.
అంటే 5 ఏళ్ల పాటు మీరు కూడా వైసీపీలో ఉన్నారు, అదే పాటు ఎమ్మెల్యేతో తిరిగారు.
అవును.
ఆ ఎమ్మెల్యే వాళ్ళందరూ పిఏ వీళ్ళందరూ వచ్చేసి కబ్జా చేస్తున్నారు.
వాళ్ళకి చెప్పినాను, అన్న ఈ విషయం ఇట్లా జరుగుతుందేనా, ఈయన పిఏ కూడా చెప్పినాను, నిసార్ భాయ్ ఈ భూమి మాది, మీకు డాక్యుమెంట్ ఎలాంటిది, వాళ్ళు లింక్ డాక్యుమెంట్ లేకుండా మీరు ఎలా భూమి తీసుకున్నారని అడిగినాడు. ఆయన ఒకటే సమాధానం చెప్పినాడు, నేను వ్యాపారి మొహమ్మద్, బేపారి మొహమ్మద్ దగ్గర నేను తీసుకున్నాను, ఏమన్నా ఉంటే ఆయన నాకు పూచి ఉన్నాడు, ఆయన దగ్గర డబ్బులు ఇప్పించుకుంటాను అని ఒక మాట చెప్పాడు.
అంటే దీని వెనకాల ఎవరున్నారంటారు?
దీని వెనకాల ఉంటారు నా బేపారి మొహమ్మద్, యూసుఫ్, నిసార్, ఎమ్మెల్యే పిఏ నిసార్, ఇంకా చాలామంది ఉంటారు. టైం వచ్చినాక పూర్తి పేర్లు చెప్తాయి.
Thank.